ఆ
నమస్తే, welcome to Telugu three sixty. మనతోని ఎంపీ బల్మూర్ నాయక్ గారు అయితే ఉన్నారు.
ఫిర్ ఆగే మరి
చాలా విషయాలు అయితే మాట్లాడుకుందాం. సార్, బీసీ కులగణన చేశారన్నారు, మళ్ళీ అందులో తప్పులు తడకలు ఉన్నాయని కూడా ప్రతిపక్ష పార్టీలు చెప్తా ఉన్నాయి. ఈ విధాన్ని ఎలా చూస్తా ఉన్నారు?
ఇగో వాళ్లకు టీఆర్ఎస్ పార్టీ ఫ్రస్ట్రేషన్లో ఉన్నది. ఫ్రస్ట్రేషన్లో ఉండి అప్పుడు బ్రిటిష్ ప్రభుత్వం అప్పుడు చేసిండ్రు కులగణన, ఇంతవరకు మధ్యలో ఎప్పుడు చేయలే. ఆయన పది సరే సంవత్సరాలు పరిపాలన చేసిండు కేటీఆర్ గారు, కేసీఆర్ గారు. మేము తెలంగాణ కొట్లాడి సోనియా గాంధీ తెలంగాణ ఇస్తే ప్రజలకు ఆయన తిని చేసి అప్పుల పాలు చేసి ఆయన ఏదో ఫ్రస్ట్రేషన్లో మాట్లాడతాడు పాపం, దాని గురించి మేము పట్టించుకోం.
కేసీఆర్ బయటికి వస్తే తొక్కేస్తాము, మామూలుగా కొట్టము, కొడితే కుంభస్థలం కొడతామని చెప్తా ఉన్న మాటలు ఎలా చూస్తారు?
ఆయనే ఎందుకు ఇప్పుడు ఎందుకు కొట్టాడు, మొన్న ఎందుకు కొట్టలేదు మరి? మొన్న ఎలక్షన్ అప్పుడు ఎందుకు కొట్టలేదు? ఇప్పుడు మళ్ళీ కొడదామాకు, ఐదు సంవత్సరాల తర్వాత చూద్దాం ఆయన సంగతి. ఆయన ఫ్రస్ట్రేషన్లో మాట్లాడతాడు తమ్ముడు, ఏం లేదు.
ప్రజలు ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఇప్పుడు వ్యతిరేకిస్తా ఉన్నారు. ప్రజల్లోకి వెళ్ళడానికి కాంగ్రెస్ పార్టీ భయపడతా ఉంది, అందుకే సర్పంచ్ ఎన్నికలు పెట్టట్లేదు అని అంటా ఉన్నారు. ఎలా వస్తా ఉన్నారు?
నమస్తే నమస్తే. ఆయన ఏమన్నా అనుకోని అమ్మ ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు. వాళ్ళు వాళ్ళకు మేము లెక్కలలో తీసుకోం, మేము పరిగణనలోనే తీసుకోం. కేటీఆర్ కేసీఆర్ మేము పరిగణనలోనే తీసుకోం.